సిగ్గు కూటమి ప్రభుత్వం, సిగ్గో సిగ్గు మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తున్న కూటమి ప్రభుత్వం, సిగ్గో సిగ్గు మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తున్న కూటమి ప్రభుత్వం. జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జగన్. రద్దు చేయాలి పీపీపీ విధానాన్ని వెంటనే.
కాకాని కోవూరుకి వెళ్ళిపోయాడు.
జై జగన్. పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారి నాయకత్వం, పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారి నాయకత్వం, పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
అందరూ దయచేసి ప్లే కార్డ్స్, ఫ్లాగ్స్ పైకి లేపాలి.
వెంటనే రద్దు చేయాలి పీపీపీ విధానం వెంటనే.
లోపలికి రండి అందరూ, దయచేసి అందరూ లోపలికి రండి.
చంద్రశేఖర్ రెడ్డి గారి నాయకత్వం, చంద్రశేఖర్ రెడ్డి గారి నాయకత్వం.
అడ్డాలి, అడ్డాలి.
జై జగన్,
అందరూ.
చంద్రశేఖర్ రెడ్డి గారి నాయకత్వం, చంద్రశేఖర్ రెడ్డి గారి నాయకత్వం.
ఫ్లెక్స్ సరిగా చివరికి వచ్చేసేయాల. నా కొంచెం ఇటు సర్దుకో,
దయచేసి అందరూ సార్ వెనక్కి రావాలి, బ్యాండ్ వెనక్కి రావాలి.
కొంచెం కొంచెం
స్లోగా రమ్మా, వ్యాన్ స్లోగా రా.
కొంచెం ఇటు సైడ్ కూడా, ఇటు సైడ్ కూడా కొంచెం సర్దుకో. కానీ స్లోగా
లైన్ ముందుకు రండి అమ్మా, కొద్దిగా లైన్ ముందుకు రండి.
అన్న అన్న మీరు కొంచెం ముందుకెళ్ళాలన్నా ప్లీజ్ అన్న, కొంచెం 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 బ్యాక్ అన్న.
వ్యాన్ నిదానంగా ముందుకు రావాలి.
Okay sir.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేకమైనటువంటి ప్రజా వ్యతిరేక కార్యక్రమాలన్నీ కూడా చేయడం మనం గమనిస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు వారు చెప్పినటువంటి ప్రతి హామీని కూడా తొంగలో తొక్కి ప్రజలందరినీ కూడా, పేద ప్రజలందరినీ కూడా మోసం చేసి ఈరోజు నడిరోడ్డున పెట్టిన పరిస్థితులు కనపడతా ఉంది. అలానే కోవిడ్ టైంలో మనం చూసినాం, వైద్యం అందక సరైనటువంటి హాస్పిటల్స్ లేక ప్రైవేట్ హాస్పిటల్స్లో దోచుకొని కొన్ని లక్షల మంది చనిపోయిన రోజుల్లో గవర్నమెంట్ హాస్పిటల్స్ మాత్రమే, గవర్నమెంట్ వైద్య వ్యవస్థ మాత్రమే మనకి ఆ రోజు అండగా కూడా నిలబడింది. ఆ కారణం చేత రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో సుమారుగా పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీకి, అప్పుడు దాకా కూడా స్వాతంత్రానికి పూర్వం నుంచి కూడా మనకి కేవలం పదకొండు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు మాత్రమే మన రాష్ట్రంలో ఉంటే పదిహేడు మెడికల్ కాలేజీలకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అన్ని అనుమతులు కూడా తీసుకొని వాటన్నింటిని కూడా జీవోలు తీసుకొని వచ్చి వాటిని మూడు ఫేసులు కంప్లీట్ చేయాలన్న ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు ఎనిమిది వేల ఆరు వందల కోట్లకు సంబంధించినటువంటి ఆ ప్రాజెక్టుని ముందుకు తీసుకెళ్లడం కూడా జరిగింది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్న ప్రకారం షెడ్యూల్ మొదటి షెడ్యూల్లో మొదటి ఫేజ్లో ఐదు కాలేజీలను కంప్లీట్ చేస్తానన్నాడు. రెండో షెడ్యూల్లో ఒక ఐదు, మూడో షెడ్యూల్లో ఒక ఐదు కాలే ఏడు కాలేజీలను కంప్లీట్ చేయడానికి ఆయనంతా కూడా ప్రో ప్రోగ్రాం తయారు చేసుకొని ఆ ప్రకారం ముందుకెళ్తా ఉన్న క్రమంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి చేసినటువంటి ఏడు కాలేజీలు మినహా మిగిలిన పది కాలేజీలు మేము కంప్లీట్ చేయలేము. వాటిని కంప్లీట్ చేయాలంటే మాకు సుమారుగా ఇంకొక ఇరవై ఐదు సంవత్సరాలు టైం పడుతుంది. కాబట్టి వాటన్నిటిని కూడా ప్రైవేట్ వాళ్ళకి మేము అమ్మేస్తామని చెప్పి ఈరోజు ఆ పది కాలేజీలను అమ్మడానికి ఆయన టెండర్స్ కూడా తీసుకోవడం జరిగింది. దీనికి వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి గారు అనేక ప్లాట్ఫామ్స్ మీద మేమంతా కూడా దీని మీద పోరాటం కూడా చేస్తూ ఉన్నాం. అటు అసెంబ్లీ కౌన్సిల్లో కూడా వీటి గురించి గట్టిగా కూడా మాట్లాడడం కూడా జరిగింది. అయినా ఏ మాత్రం కూడా చంద్రబాబు నాయుడు సిగ్గుపడకుండా, సిగ్గు లేకుండా పేద ప్రజలకు చెందాల్సినటువంటి ఆ ప్రభుత్వ మెడికల్ కాలేజీలన్నింటినీ కూడా ప్రైవేటు వాళ్ళకి, అందులో కూడా ఆయన ఎమ్మెల్యేలకి, మంత్రులు అందరికీ కూడా అతి చీప్గా సుమారుగా వంద రూపాయల ఎకరా లెక్కన వారందరికీ కూడా కట్టబెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీనికి దీనికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు కోటి మందితో సంతకాలు పెట్టించి రాష్ట్ర గవర్నర్ గారికి లేఖలు పంపించాలని చెప్పి ఆ కార్యక్రమం కూడా మేము చేస్తూ ఉంటే ఈరోజు పెద్ద ఎత్తున ఆ కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నారు. ప్రతి ఒక్కరికి కూడా ఒక కడుపు మంట, ఏదైతే మోసపోయినామో, ఎన్ని మాటలు చెప్పి మనల్ని మోసగించినారో ఆ మోసాల్లో నుంచి ప్రతి సంతకం కూడా ఈరోజు మాకు పెట్టడం కానీ, సుమారుగా మేము అనుకున్నటువంటి మా నియోజకవర్గంలో ఒక అరవై వేల సంతకాలు అనుకుంటే సుమారుగా లక్షకు పైగా సంతకాలు ఈరోజు మేము పెట్టడం కూడా జరిగింది. దీనికన్నిటికీ కూడా గవర్నర్ గారికి ఆ లేఖలు పంపించడంతో పాటు రాష్ట్ర ప్రభుత్వానికి కూడా మన అసంతృప్తి తెలియాలన్న ఆలోచనతో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ప్రతి నియోజకవర్గంలో కూడా పెద్ద ఎత్తున ర్యాలీలు నిర్వహించి కలెక్టర్ గారికి కానీ, డిఆర్ఓకి కానీ, ఆర్డీఓకి కానీ, అలానే ఎంఆర్ఓలకు కూడా మనమంతా కూడా రిప్రజెంటేషన్స్ ఇవ్వాలన్న ఆలోచనతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి చెప్పినటువంటి సలహా మేరకు ఈరోజు ఈ కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఈరోజు చాలా చక్కగా నెల్లూరు నగర నియోజకవర్గంలో ఈ కార్యక్రమం కూడా ప్రారంభమైంది. తప్పకుండా కలెక్టర్ గారికి ఇవ్వడం కానీ, ఒకవేళ అనుకోని పరిస్థితుల్లో ఈ మెడికల్ కాలేజీలన్నింటినీ కూడా ప్రైవేట్ పరంగానే చేస్తే రాబోయే రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటన్నింటిని కూడా వెనక్కి తీసుకొని గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో రన్ చేసి పేద ప్రజలందరికీ కూడా వైద్య విద్య అందుబాటులో ఉండేలాగా చేయడం తప్పకుండా జరుగుతుందని ఈ రూపంగా తెలియజేస్తా ఉన్నాను.